పర్మిషన్ లేదు, క్షమించాలి. బట్ అయినా
చేయడం సార్, చేయడానికి వచ్చినాం కదా.
ఓం ఐం హ్రీం శ్రీం ఓం నమ శివాయ.
ఐం హ్రీం శ్రీం ఓం నమ శివాయ.
గురుగారు, దీని విశిష్టత చెప్పండి గురుగారు.
ఓం ఐం హ్రీం శ్రీం ఓం నమ
ఓం ఐం హ్రీం శ్రీం ఓం నమ శివాయ. దీని విశిష్టత చెప్పండి, విశిష్ట గొప్పతనం.
ఓం ఐం హ్రీం శ్రీం ఓం నమ
ఓం ఐం హ్రీం శ్రీం ఓం నమ శివాయ. దీని గొప్పతనం ఇందాక చెప్పారు కదా.
66,000 కోట్ల దేవతలు, 36,000 కోట్ల అశ్వని దేవతలు, 6 కోట్ల భూదేవతలు ఎక్కడ ఉన్నారయ్యా? మన సోమశిల దేవుని దగ్గరే ఉన్నారు. సోమశిల అంటే సో అంటే ఆకాశము, మా అంటే భూమి, శ్రీ అంటే శీతోష్ణము, లా అంటే లక్ష్మీదేవుడు. లక్ష్మీదేవుడు ఎక్కడ? లక్ష్మీ మన సరిగ్గా డైరెక్ట్ దర్శనం ఇయ్యదు. అయ్యగారు చెప్తేనే, అయ్యగారి నుంచి కుప్ప ఇస్తేనే లక్ష్మి ఇస్తుంది మనకు, ఎక్కడి నుంచి ఇయ్యదు. ఈ విధంగా సోమశిల దేవుని ప్రత్యేకం ఇది. అలా ఇది కృతయుగాన్ని, కృతయుగంలో పాదములో ఉన్నది. ద్వాపరయుగం త్రేతాయుగం ఉంది, మన కలియుగంలో కూడా చూస్తున్నాం దేవుడు. అలా వరణ శ్రీ శ్రీ సోమనాథ జ్యోతిర్లింగాయ నమో నమః. ప్రపంచంలో మొదటి దేవుడు అంటే సోమనాథుడు. దేవత అనే మన తెలంగాణ దౌర్భాగ్యం ఇట్లా అయిపోయింది.
హరే కృష్ణ.
వరదా పోదు. మనం వెనుకబడే ఉన్నాం ఇప్పటికి, ముందుకు వెళ్తలేం.
ఆయన ఆవేదన అర్థం చేసుకున్నారా? కృతయుగంలో శివలింగం. Thank you Guru, super అయ్యా. మేము వస్తున్నాను అయ్యా. నందీశ్వర శరణ ప్రభు తండ్రి, అవకాశం ఇచ్చావు తండ్రి. నిజంగా ఇది చాలా గొప్పతనం. ఆయన ఆలయ యొక్క ప్రశస్తి విశిష్ట చెప్పారు ఆయన. కృతయుగంలో అంటే మాటలు కాదు, అతి పురాతనమైనది, ప్రథమైనటువంటి విగ్రహం అని చెప్పేసి అని చెప్పారు. నిజంగా శివయ్య చాలా ఆనందంగా ఉంది. ఆ మహానుభావులు పూజారి గారు, thank you గురుగారు. హర హర మహాదేవ్ అరుణాచల శివ సోమనాథేశ్వర హర హర ద్వాదశ జ్యోతిర్లింగ శివ నారాయణ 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 సోమశిల మహాశివ మహాశివ మహాదేవ శంభో శంకర శరణ ప్రభో తండ్రి శరణ. జై శ్రీమన్నారాయణ. సమస్త ప్రాణకోటికి మంగళం కలుగుగాక. జై శ్రీమన్నారాయణ గురుగారు.